ఇప్పటి వరకు నన్ను వాడుకుని తను అలా చేస్తే ఎలా సార్?
నా పైసలన్నీ వాడేసుకుంది బ్రో. నా మళ్ళీ నాతోనే ఉంటూనే వేరే వాళ్ళతో ఉంది. మోసం కదా బ్రో?
వేరే వాళ్ళతో ఉండడం నువ్వు చూసావా?
నువ్వు డబ్బులు ఇచ్చి వాడుకున్నప్పుడు తెలియదా?
సార్ నా కొడుకుని కొట్టద్దు సార్, మీరు కొట్టద్దు సార్, నా కొడుకుని కొట్టద్దు మీరు.
నాకు కొట్టద్దు కాదమ్మా, నీ కొడుకు నువ్వు చూసుకోవాలమ్మా.
కళ్ళు పోయినాయా దొప్పినాయా ఎందుకు పోవాలి అసలు అప్పుడని మస్తు తిట్టాను.
ఎందుకు వచ్చాడు లాగే
తొమ్మరిదానా
కాదు,
నువ్వెందుకు డబ్బులు
ఏంటి వాడుకున్నాడు
నాతో
అమ్మా అమ్మా
కాబట్టి పెట్టాడు.
ఉంటున్నట్టు వేరే వాళ్ళతో ఉంటున్నావు కదా.
హలో హలో,
ఎవరినంటావు
అయ్యింది లేదంటే రెండు మాటలు చెప్తావమ్మా. మ్యారేజ్ అయ్యింది, ఇప్పుడు ఈ అబ్బాయి ఇరవై ఏళ్ళు, ఈ అబ్బాయితో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు
అడగండి.
వాళ్ళ వాళ్ళు ఫోన్ చేశారు బ్రో నాకు, ఇలా మా వాళ్ళతో ఉంటున్నాను ఫోన్ చేసి నాతో గొడవ పడటం, నాతో హెరాస్ చేయడం చేస్తున్నారు బ్రో.
ఇవాళ ఎవడో వచ్చాడని వీడు ఇష్టం వచ్చినట్టు
పగలు వదులుతున్నాడు.
కాదమ్మా.
వాగుతున్నాడు.
నిన్ను కనుక అలా కొడితే నువ్వు ఊరుకుంటావు చెప్పు?
రే ఆడవాళ్ళ మీద చేతులు ఎత్తావు? ఆహా అట్లా కాదమ్మా, ఇప్పుడు ఈ లోలు ఇల్లు అయితే గుర్తుపెట్టినావు కదా, ఈ లోలు మీ వాళ్ళే కదా.
ఆయనతో చెప్పి నా కొడుకుని చదివి అంటున్నా.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన కొంచెం పేషెంట్ పేషెంట్ మా ఆయన.
పేషెంటా? ఏమైంది?
ఆయన కిడ్నీలలో రాళ్ళు వచ్చినాయి, ఆయన ఏం పని చేయడు.
వాళ్ళ ఫ్యామిలీ బాలే. Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్ ఉంటూ వాళ్ళ సమస్య ఏంటో తన మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, నా పేరు జ్యోతి సార్.
జ్యోతి. ఏ ఊరు మీది?
మాది రాజమండ్రి సార్.
రాజమండ్రి. ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
అంటే ఒక అతను నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నాడు సార్. ఇప్పుడేమో కాదంటున్నాడు. అంటే నేను తన మీద చాలా హోప్ పెట్టుకున్నాను. తనేమో ఇప్పుడు కాదు, నేను చేసుకోను, మా అమ్మ తిడుతుంది అని చెప్తున్నాడు సార్.
వాళ్ళ అమ్మ తిడుతుందని చెప్తున్నావు.
వాళ్ళ అమ్మ మాట వింటాను అంటున్నాడు. ఈరోజు నన్ను వద్దంటున్నాడు సార్. ఇప్పటి వరకు నన్ను వాడుకుని తను అలా చేస్తే ఎలా సార్?
సరే, అబ్బాయి పేరు ఏం పేరు?
అబ్బాయి పేరు రవి సార్.
సరే ఓకే, వాళ్ళ ఫ్యామిలీ కూడా పిలిపించాము, వాళ్ళతో కూడా మాట్లాడదాం.
Okay sir. Okay sir.
ఇప్పటి వరకు జ్యోతి గారి మాటలు అయితే విన్నాం కదా, అలాగే రవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలిపిద్దాం. వాళ్ళ మాటల్లో కూడా ఏముంది, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు మీ పేరు?
బ్రో నా పేరు రవి.
ఏం పేరు? రవియేనా? తిని మీకు తెలుసా?
తెలుసు,
ఓకే, ఎట్లా మీ ఇద్దరికి ఎట్లా పరిచయం ఏర్పడ్డది?
మామూలుగా ఆన్లైన్లో పరిచయం,
ఆన్లైన్లో అంటే ఆన్లైన్ అంటే ఫేస్బుక్లో.
ఫేస్బుక్.
ఓకే, ఏమైంది ఇప్పుడు? తన్ని పెళ్లి చేసుకుంటామని మోసం చేసినామంట, తను వచ్చి మనకు కంప్లైంట్ ఇచ్చింది.
తను నాకు మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేసి నా పైసలన్నీ వాడేసుకుంది బ్రో. నా మళ్ళీ నాతోనే ఉంటూనే వేరే వాళ్ళతో ఉంది.
అలాంటప్పుడు నాకు ఎలా ఉంటుంది?
ఏంటమ్మా నువ్వు నిజమేనా తన పైసలు వాడుకున్నాడు?
పైసలు ఊరికనే ఆడు వాడుకున్నానా సార్? నన్ను తను వాడుకోలేదా సార్? తను నన్ను వాడుకున్నాడు కాబట్టి పైసలు ఇచ్చిండు. అయినా నాకేమన్నా ఎక్కువ పెట్టిండా తను?
మరి తను పెళ్లి చేసుకుంటున్నావంట కదా.
నాకన్నా వయసులో పెద్ద అయ్యిండి లేనిపోని మాటలు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి అది అని ఇదని రొమాన్స్ లోకి అది అని చేసి నన్ను అలా మోసం చేసింది. మళ్ళీ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది బ్రో.
అంటే వచ్చినప్పుడు తెలియలేదా నీకు? నా దగ్గరకు వచ్చినప్పుడు తెలియలేదా నీకు నా వయసు పెద్దది చిన్నది అని ఇప్పుడు చెప్తున్నావు? కవర్లు
మళ్ళీ నాతోనే ఉంటూనే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. అది మోసం కదా బ్రో?
వేరే వాళ్ళతో ఉండడం నువ్వు చూసావా?
నీ నీ లవర్స్ ఫోన్ చేస్తున్నారు నా దానికి.
ఎవరు నీ దానికి ఎందుకు చేస్తారు ఫోను?
నా లవర్తో ఉంటున్నావు కదా అని ఫోన్ చేస్తున్నారు వాళ్ళు.
ఏమమ్మా ఏంది దీనికి మీ ఇద్దరు పరిష్కారం? మీ ఇద్దరే చెప్పాలి ఏం చెప్పినా. అసలు మీ ఇద్దరి మధ్యలో అబ్బాయి నువ్వు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, అబ్బాయి నన్ను వాడుకొని వదిలిపెట్టినా నువ్వు అంటున్నావు, మరి దానికి ఏంది? ఏమైందమ్మా అసలు ఏంది?
వేరే వాళ్ళతో ఉంటే సార్ తన ఫోన్కి ఎందుకు చేస్తుందో?
సార్ ఈ చిన్న పిల్లోడిని చూసి ఆ పెద్ద ఆవిడ అలా మాట్లాడటం తప్పు కదా. అసలు ఈ పిల్లోడిని ఆమె దగ్గరికి ఎందుకు రమ్మన్నది? ఆమె రమ్మన్నది ఈ పిల్లోడు పోయిండా?
అంటే ఇప్పుడు నీ కొడుకు నువ్వు సంధానించు అంటే ఇద్దరిది ఉందండి.
నా కొడుకు నా కొడుకుని నేను సంజాయించా సార్, ఎందుకంటే వీనిని కూడా తిట్టాను. ఆ పెద్ద ఆవిడ నీకు కళ్ళు పోయినాయా దొప్పినాయా ఎందుకు పోవాలి అసలు అప్పుడని మస్తు తిట్టాను, కొట్టాను. ఆ లేదు మమ్మీ నేను తప్పు చేయలే, ఆమె ఇలా చేసింది, ఆన్లైన్లో పరిచయం అయింది మామూలుగా మాట్లాడినా కానీ నేను ఇలాంటి తప్పు చేయలేదు, ఆమె రమ్మని ఆమె ఇది చేసింది నన్ను, సరే పోనీ లేక మా అమ్మ ఏదో
అమ్మ ఒక మాట చెప్పనా, మీరు ఏం చెప్పినా మీ అబ్బాయిది కూడా తప్పు ఉంది, ఆమెది తప్పు ఉంది, ఇద్దరిది తప్పు ఉంది.
నే నేను అట్లనే అనట్లేదు సార్, తప్పని వీడిని కూడా తిట్టాను కొట్టాను నేను. ఆ ఆమె ఏమంటుంది, ఆమె దగ్గరికి నేను పోలే మమ్మీ, నేను పోలేదు, ఆమె రమ్మని బాగా బతి బతిమలాడింది, బలవంతం చేసిందని ఈ పిల్లోడు చెప్తాడు. ఆమెకు అసలు సిగ్గు సరే ఏమన్నా ఉన్నదా? అంత వయసుకు వచ్చింది ఈ పిల్లగాడికి, పిల్లగాడికి వయసు ఎంత, ఈ పిల్లగాడికి వయసు ఎంత చెప్పు, ఆమె వయసు ఎంత చెప్పు.
అంటే బలవంతం చేస్తేనే కానీ నీ కొడుకు ఏం తెలియదంట. నీ కొడుకు ఎందుకు వచ్చాడు అట్లాంటప్పుడు? ఆ నీ కొడుకు ఎందుకు వచ్చాడు?
కనీసం ఎందుకు వచ్చింది నా కొడుకు దగ్గర డబ్బులన్నీ లాగేసినావు దొమ్మరిదానా,
నీ కొడుకు ఎందుకు వచ్చాడు? నేను రమ్మంటే నాది తప్పు. నీ కొడుకు ఎందుకు వచ్చాడు? లాగేస్తే
డబ్బులన్నీ లాగేసినావు అసలు.
వచ్చేస్తాడా నీ కొడుకు? నీ కొడుకు ఏమి లేకుండానే వచ్చాడా నా దగ్గరికి?
ఆ ఆ ఏం లేకుండా డబ్బులు లాగినావు, ఇంకా ఏం రాలేదని అంటున్నావు.
ఇన్ని రోజులు వాడుకుని ఏం లాక్కున్న డబ్బులు?
ఆ నువ్వు ఎన్ని ఆ కొడుకేం పెట్టలేదు,
నీ కొడుకేం నాకు పెట్టలేదు. నీ కొడుకేం నాకు అంతగానో
అమ్మా
మళ్ళీ నాతోనే ఉంటున్నట్టు
పెట్టలేదు.
నువ్వెంతనా కొట్టి డబ్బులు
వాడుకున్నాడు కాబట్టి
వేరే వాళ్ళతో ఉన్నావు కదా.
లాగినావు, నువ్వు
పెట్టాడు.
కాదు,
నువ్వెన్ని డబ్బులు
ఏమి వాడుకున్నాడు
నాతో
అమ్మా అమ్మా
కాబట్టి పెట్టాడు.
ఉంటున్నట్టు వేరే వాళ్ళతో ఉంటున్నావు కదా.
ఎన్ని డబ్బులు
హలో హలో
ఎవరినంటావు?
ఏంటిది?
ఎవరినంటావు? నీ కొడుకు చెప్పుకో, దమ్ముంటే నీ కొడుకుని
ఆ ఇంత ఈ వయసు ఈ పిల్ల ఈ
కాదు,
ఆఫ్ చేసుకో.
పిల్లగాడిని చూసి నువ్వు ఇలా చేస్తావా?
నీ కొడుకుని ఆఫ్ చేసుకో.
అసలు నీకు ఏమైనా బుద్ధి ఉన్నదా?
నన్ను మెయింటైన్ చేసినట్టు వేరే వాళ్ళు కూడా మెయింటైన్ చేసావు కదా.
నీ కొడుకుని ఆఫ్ చేసుకో, నన్ను కాదు.
నీకు అసలు బుద్ధి ఉన్నదా?
అమ్మ మీరు కొంచెం దూరంగా ఉండరు, దూరంగా ఉండరు,
నీ వయసు ఎంత ఉన్నది? నీ వయసు
నన్ను
కాదు దూరంగా ఉండమ్మా,
ఎంత ఉన్నదంటే ఈ పిల్లగాడి
నన్ను కాదు ఆఫ్
కాదు
వయసు ఎంత?
చేయడం.
ఒక నిమిషం ఆగండి.
నన్ను
అసలు ఈ పిల్లగాడి వయసు ఎంత?
నీ కొడుకు
మెయింటైన్ చేసినట్టు వేరే వాళ్ళు కూడా మెయింటైన్ చేసావుగా.
ఆ నా కొడుకు బాగా తెలుసు, అందుకనే కొడుకును ఉంచుకున్నావు, ఇంకొకరిని కూడా ఉంచుకుంటున్నావు సిగ్గు లేకుండా.
తెలియాలి ఆ సిగ్గు. నీ కొడుకు తెలియాలి, నీ కొడుకు తెలియాలి. నీ కొడుకుని ఆఫ్ చేసుకో, నన్ను కాదు నువ్వు అనడానికి.
సరే ఇదంతా కాదమ్మా ఇప్పుడు ఎందుకో, కాదు ఒక నిమిషం, కాదు ఇప్పుడు ఒక మాట అమ్మా, నీ ఇంటికి వచ్చి గొడవ పడేది కాదమ్మా, ఒక మాట క్లియర్ చెప్తాను చూడు.
నువ్వు నా దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి గొడవ పడతావు ఎందుకు? నా ఇంటికి వచ్చి
ఆ అబ్బాయి అయితే నీతోటి ఉన్నాడు, అది కన్ఫర్మ్. నువ్వు అబ్బాయికి ఇష్టం ఉంది, ఇద్దరికి ఒకరికొకరు ఇష్టం ఉండరు, ఇద్దరు లివింగ్ లో ఉన్నట్టుంది.
ఇప్పటి వరకు ఇష్టంగానే ఉన్నాడు సార్ తను.
ఆ మరి ఇప్పుడు
ఇప్పుడే తన మాటలేని వాళ్ళ అమ్మ మాటలేని నా మీద
అవునమ్మా ఇప్పుడు
అమ్మ మాటలు
గొడవ
అబ్బాయి
తింటాడు,
పడుతున్నాడు.
ఇప్పుడు ఒక ఎంతమ్మా ఈ అబ్బాయికి ఎంత బాబు నీకు
అమ్మ మాటలు
సార్ నాకు నాకు ట్వంటీ సార్.
ఏజ్? ఏజ్
ట్వంటీ.
నీకెంతమ్మా?
నాకు థర్టీ సార్.
మ్యారేజ్ అయింది ఎంతమందికి?
అయ్యింది
అయ్యింది లేదంటే రెండు మాటలు చెప్తావమ్మా. మ్యారేజ్ అయ్యింది. ఇప్పుడు ఈ అబ్బాయి ఇరవై ఏళ్ళు, ఈ అబ్బాయితో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు. ఆ పెట్టుకున్న సరే ఆ అబ్బాయి ఏదో ఆ అయ్యింది అయిపోయింది. ఇప్పుడు నువ్వు అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అబ్బాయి నాకు కావాలంటే ఎట్లా చెప్పు?
మరి నా భర్త సరిగ్గా లేక నేను డైవర్స్ తీసుకున్నాను సార్. తను మధ్యలో ఎంటర్ వచ్చాడు. వచ్చినప్పుడు మరి తను నన్ను పెళ్లి చేసుకుంటాను గట్రా నమ్మించకూడదు కదా సార్?
అది సరే
ఎట్లా ఎట్లా చెప్పినావు బ్రదర్?
నా బ్రో నాతో ఉంటున్నట్టే వేరే వాళ్ళతో కూడా ఉంటుంది బ్రో.
నమ్మించకూడదు కదా నాకు.
అలాంటప్పుడు నాకు ఇంక నేను నాకు ఎలా ఉండబోతుంది బ్రో?
వేరే వాళ్ళతో ఉండడం నువ్వు చూసావా? నువ్వు చూసావా వేరే వాళ్ళతో ఉండడం?
అయినా నీకు ఆమె కనిపిస్తుంది, ఆమె ఏజ్ ఎంత, నీ ఏజ్ ఏంది, బాగా ప్రేమిస్తాను నీకు దొరకలే.
సరే బ్రో ప్రేమించాలి, అలాంటప్పుడు నాతో ఉన్న నిజాయితీగా ఉండాలిగా. నాతో ఉంటున్నట్టే వేరే వాళ్ళతో ఉంటే నాకు ఎలా ఉండబోతు అవుతుంది? ఇంకా నాతో ఇంకా నాకు ఎలా టచ్ పెట్టవుతుంది బ్రో?
దానికి చెప్పమ్మా, దానికి ఏమంటావు?
దానికి ఆన్సర్ చెప్పు.
నాకంటూ ఫ్యామిలీస్ ఉండరా సార్? నా భర్త అంటే లేడు కానీ ఫ్యామిలీ ఉండరా? ఎవరొకరు ఫోన్ చేస్తారు, దాన్ని కూడా అనుమానిస్తే ఎలా సార్?
నువ్వు చూసినావా బ్రో తను వేరే వాళ్ళతో ఉండడం ఎట్లా, నువ్వు ఎట్లా అనుభవిస్తున్నావు?
డైరెక్ట్ గా చూసాడా సార్? అడగండి.
వాళ్ళ వాళ్ళు ఫోన్ చేశారు బ్రో నాకు, ఇలా మా వాళ్ళతో ఉంటున్నాను ఫోన్ చేసి నాతో గొడవ పడటం, నాతో హెరాస్ చేయడం చేస్తున్నారు బ్రో.
నిన్ను బెదిరిస్తున్నారు.
ఈ పిల్లోని
బెదిరిస్తున్నారు,
మరి ఇదేందమ్మా సక్కదానం?
బెదిరిస్తున్నారు.
మా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉంటారు సార్.
కొడతాం గిడతాం అంటున్నారు.
అదే నీ ఫ్యామిలీ మెంబర్సే కదా ఇప్పుడు అబ్బాయిని బెదిరిస్తున్నారంట. దానికి ఎట్లా మరి? ఇప్పుడు నువ్వేం పెళ్లి చేసుకుంటున్నావు, వాళ్ళ అమ్మాయి ఏమో ఆ పిల్లగానికి ఇరవై ఏళ్ళు.
మరి ఇప్పటి వరకు నాతో ఉన్నప్పుడు తెలియలేదా సార్ తనకి?
మరి ఇప్పుడు నీకేం కావాలనుకుంటున్నావు?
తన లైఫ్ పాడైపోతుందని తెలుసుకున్నా
నీతో ఉన్నప్పుడు తెలుసు, డబ్బులన్నీ
ఇప్పుడు
తెలుసుకున్నాడు అయితే వాళ్ళమ్మ మాట ఇప్పుడు ఎలా అన్నాడు?
తెంగేసినావు, డబ్బులన్నీ బాగా
ఫస్ట్ లో
వాళ్ళు
తిన్నావు,
ఎందుకు వినలేదు సార్ అతను?
వాళ్ళ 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 లవర్స్ బెదిరించినట్టు నా దగ్గర వీడియోస్ ఆడియోస్ కూడా ఉన్నాయి బ్రో రికార్డు.
ఇంకేంది?
మరి దీనికి ఎట్లా అమ్మా, ఏం చేయాలనుకుంటున్నావు? నీకు ఇప్పుడు ఏం కావాలా
కొడతాము గిడతాము అంటున్నారు
చెప్పు.
నాకు అతనే కావాలి సార్, అతనే కావాలి.
వాళ్ళ అమ్మ వద్దంటుంది కదా.
వద్దు ఇలాంటి సమస్యలు మేము పెట్టుకోము, వద్దు.
వాళ్ళ అమ్మ మాట ఫస్ట్ లో వినాలి కదా సార్, వాళ్ళ అమ్మ మాట ఫస్ట్ లో వినాలి.
మా పిల్లోడు చిన్న వయసు విన్నవా?
విన్నప్పుడు నా దగ్గరికి రాకుండా ఉంటే నేను అంత హోప్ పెట్టుకోను కదా తన గురించి.
మీరు ఇట్లా తిట్టుకున్నాడు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసింది తప్పు. ఆ మోజులో పడి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టుకుంది నీ తీట బట్టి నువ్వు పెట్టుకున్నావు బ్రదర్. ఓకే, ఇవాళ నువ్వు ఆమె పెళ్లి చేసుకోమని ఆమె వచ్చింది, దానికి నువ్వేమంటున్నావు?
బ్రో.
నేను కొడుతురు తిడుతురు అంటే ఎట్లా నమ్మాలి?
బ్రో నా దగ్గర వీడియోస్ అన్ని ఫొటోస్ కూడా ఉన్నాయి బ్రో.
చూపి వీడియో చూపి.
నా దగ్గర చూడు వీడియోస్ చూడు, ఇగో ఫొటోస్ ఇగో. వాళ్ళ వాళ్ళు నలుగురు ఐదుగురు నా వెంట పడి నన్ను కొడుతున్నారు బ్రో.
ఈమె చేయబట్టి నా కొడుకు
అప్పుడేమైంది
అవును సార్, ఇతను నాకు టార్చర్ పెట్టి నన్ను త్రీ టైమ్స్ అనుభవించాడు.
చంపుకోవా? నా కొడుకుని వదిలేసాయి.
నన్ను అనుభవించినప్పుడు ఇప్పుడు మరి తను కాదంటే నేను ఎలా బ్రతకాలి? తను నాకు ఏమైనా పెట్టాడా? నా దగ్గర వాడుకున్నప్పుడు తెలియలేదా తనకి? నా దగ్గర డైలీ
ఇప్పుడు?
డబ్బులన్నీ తీసుకున్న కాడికి తీసుకున్నావు, ఇంకా వదులు వదులుతున్నావు.
వచ్చినప్పుడు తెలియలేదా? ఇవాళ ఎవడో వచ్చాడని వీడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు,
కాదమ్మా,
కాదు ఇప్పుడు ఇప్పుడు అందరికి అలా కొడుతుండే, ఇది నాకు మాత్రం అలా ఉండిపోతుంది బ్రో.
వీడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. అవును సార్, నన్ను టార్చర్ పెట్టాడు త్రీ టైమ్స్.
చూసారు కదా సార్ మీరు,
టార్చర్ పెట్టుడు కాదండి ఇప్పుడు.
అందుకనే నేను మా వాళ్ళతో చెప్పాను, తన వెనకాల ఫాలో అయ్యారు అంతే.
చూశారు కదా.
కాదు, ఇప్పుడు వాళ్ళ జోలికి పోయి నువ్వు వాళ్ళ మీకు చేతులు ఎత్తడం కరెక్ట్ అయితే కాదు.
చేతులంటే ఇప్పుడు నా లైఫ్ పాడైపోయింది కదా సార్.
ఏమైంది అడుగు మమ్మల్ని, అడుగు అబ్బాయిని అడుగు, ఏమైంది?
వాడి గురించి వాడు ఇప్పుడు వరకు వాడుకున్నాడు, ఇప్పుడు రేపు నన్ను ఏమంటారు?
ఆ,
ఏమన్నది లేదు. మేమైతే సార్ మా పిల్లోని అయితే నేను అటు ఒప్పుకోనియ్యా, నా కొడుకు నేను పెళ్లి చేస్తా.
నువ్వు
ఆ?
కాదు, ముందర మాట్లాడుతున్నావు, నువ్వు కొడుతుంది పోతున్నావు, గొడవ పెట్టుకుంటావు.
కాదు, నా నీ కారణంగా నన్ను కొడితే నువ్వు నువ్వు ఊరుకుంటావా? ఇప్పుడు నా కారణంగా నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా? నిన్ను కనుక అలా కొడితే నువ్వు ఊరుకుంటావా చెప్పు?
ఏయ్, ఆడవాళ్ళ మీద చేతులు ఎత్తావు?
కాదు బ్రో, ఇప్పుడు నలుగురు ఐదుగురు కలిసి కొట్టారు బ్రో. ఇప్పుడు ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె ఎవరైనా కొడితే ఆమె ఊరుకుంటుందా? అలా ఎవరైనా ఉంటారా చెప్పు?
ఏయ్, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు. వాడుకున్నావు, డబ్బులు ఇచ్చినావో ఇయ్యలేదో ఆ తర్వాత క్యారెక్టర్. నువ్వు డబ్బులు ఇచ్చినావా? ఓకే,
నా డబ్బు నా పైసలన్నీ వాడుకుంది బ్రో, మోసం చేసి.
డబ్బులన్నీ చేసినవన్నీ ఆయనకే ఆమెకే పెట్టిండు, ఆమెకే పెట్టిండు.
ఇచ్చినమ్మా డబ్బులు అయితే పెట్టిన ఖర్చులు పెట్టుకుర్రా, ఇద్దరు కలిసి తిరిగిరుగా, ఇద్దరు ఎవరంతా ఆడ వెళ్ళిపోరు, మీరు కలిసి ఉండేటట్టు లేదు.
చెప్పు. అవును.
అయినా నీ ఏజ్ ఏడా, అబ్బాయి ఏజ్ ఏడా?
నేను నాకు కొడుకు పెళ్లి చేసుకుంటా, ఈమెతో సంబంధం లేదు మాకు, అర్థమైందా?
ఇలాంటి వాళ్ళతో
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇంకో
నువ్వు
నేను ఉండను బ్రో.
ఇంకోసారి ఇలాంటి వాళ్ళతో మాకు సమస్య పెట్టద్దు.
కాదు ఇంకో ఇప్పుడు నువ్వు నువ్వు నీ కాడ ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా? ఇప్పుడు అబ్బాయి చూపించిండు కొట్టింది తిట్టింది అన్నట్టుగా ఫోటోలు ఉన్నాయి, నీ కాడ ఏమున్నాయి ఫొటోస్?
ఇగో నా దగ్గర అయితే బ్రో చూడు, ఇగో వీడియో చూడు, ఫొటోస్ ఉన్నాయి చూడు, ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
కాదమ్మా, ఇప్పుడు నీకు ఇంకోళ్ళతోటి ఎఫ్ఐఆర్ ఉందంట కదా, మరి అలాంటప్పుడు ఈ అబ్బాయి ఎందుకు నీకు చెప్పు?
ఆమె వయసు ఎంత, ఈమె వయసు ఎంత
నిజంగా చెప్పు. సరే అబ్బాయి పక్క పెట్టు, నీకు నిజంగా ఇంకో వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందా లేదా?
లేదు సార్.
నిజం చెప్పు.
లేదు.
మరి ఏమనుకున్నావు ఇప్పుడు? అబ్బాయితో ఎఫ్ఐఆర్ లేదంటున్నావు, అబ్బాయి ఎఫ్ఐఆర్ ఉందంటున్నావు, ఫోటోలు చూపిస్తుండు. సరే ఒకసారి ఫోన్ ఇప్పుడు ఈ లోరు మరి ఈ లోలు బేరిస్తోలు ఈ లో ఏమైతుంది నీకు?
తనకు అన్నీ తెలిసే కదా సార్ నాతో ఉన్నాడు. తనకు అన్నీ తెలిసే ఉన్నాడు.
అన్ని తెలుసు. నా కొడుకుని చంపి నువ్వు వాళ్ళతో చెప్పి నా కొడుకుని చంపిపోయి అంటున్నా.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఈ లోలు ఇల్లు అయితే గుర్తుపెట్టినావు కదా, ఈ లోలు మీ వాళ్ళే కదా. మరి ఇట్లున్నప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి ఆ అబ్బాయిని బెదిరిస్తున్నారు, ఆ అబ్బాయి భయపడుతూ నీ దగ్గరకు వస్తలేడు. ఇప్పుడు నీకు ఆల్రెడీ ముప్పై ఏళ్ళు ఉన్నాయి, నీకు అబ్బాయికి ముప్పై అంటే పది ఏళ్ళు మధ్యలో తేడా ఎట్లా?
అంటే మరి తనకి తెలియలేదా సార్ నాకు ఏజ్ పెద్దదని?
అదే ఇంకా ఇప్పుడు ఇక్కడ ఇద్దరు ఇప్పుడు ఏదో కాదండి, ఒక నిమిషం చెప్తా చూడు.
నన్ను ప్రేమించాడు, ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు నేను నమ్ముతాను కదా సార్.
నమ్మామని పక్కన ఇంకోవన్నీ పెట్టుకున్నప్పుడు
నమ్మినప్పుడు ఈ రోజు మరి నాకు అడ్డం తిరిగితే ఎలాగా?
అప్పుడు నువ్వేం చేయాలి? అప్పుడు మీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, అమ్మ మీ అబ్బాయి వచ్చి నన్ను ప్రేమిస్తా అంటుండు, పెళ్లి చేసుకుంటా అంటుండు, మరి అని. ఇద్దరిది తప్పు ఉంది.
అంతేగాని వాళ్ళ చేత కొట్టిస్తారు బ్రో నన్ను.
ఏ నీది చాలా తప్పు ఉంది, నేను మాట్లాడుతున్నా ఆగు.
వాళ్ళ అమ్మగారు దగ్గర లేరన్నారు సార్ ఇప్పుడు వరకు. ఇప్పుడు ఎలా వచ్చింది వాళ్ళ అమ్మగారు?
ఏ ఇట్లా ఉంటే మీ ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు మేమందరినీ తీసుకొచ్చిరా మాకు చెప్పిరా ఏదన్నా?
ఎవరికి చెప్పలేదు.
వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ చెప్పినావా? మీ ఇద్దరు మంచిగానే ఉర్రు, ఎంజాయ్ చేసిర్రు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంతమంది పూసుకొచ్చారు.
ఫస్ట్ ఉండాలి ఆ తెలివి.
ఇప్పటి నుంచి అబ్బాయి నీకు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా నువ్వు అబ్బాయి నాకు ఫోన్ చేసి చెప్పు, నీ అంతా నువ్వు ఉండు, నువ్వు నీ ఏజ్ తగ్గట్టుగా ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. నీకెంత ముప్పై ఐదు ఉంటాయా? ముప్పై ముప్పై ఐదు ఉంటాయా?
మంచి ఆ అబ్బాయిని చూసి ఒక మంచి వాళ్ళని చూసి చేసుకో. ఈ పిల్లలతో వెళ్తే అబ్బాయికి ఇరవై ఏళ్ళు, ఏం సంపాదిస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తావు అబ్బాయి నువ్వు? ఏం పని చేస్తావు?
చదువుకున్నాం బ్రో.
చదువుకునే అబ్బాయితో ఏం సంసారం చేస్తావమ్మా? జా పిల్లలు చదువుకోవాలి, జాబ్ చేసుకోవాలి, సెటిల్ అవ్వాలి, అబ్బాయి పెళ్లి చేసుకోవాలి. ఏం ఏం చేస్తావమ్మా నువ్వేం చేస్తావమ్మా?
నేను కూలి పనికి పోతా సార్.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన కొంచెం పేషెంట్ పేషెంట్ మా ఆయన ఆయన కిడ్నీలలో రాళ్ళు వచ్చినాయి, ఆయన ఏం పని చేయడు.
పేషెంటా? ఏమైంది? వాళ్ళ ఫ్యామిలీ బాలే.
వాడికి తెలియాలి కదా సార్, వాడికి తెలియాలి కదా.
మా అడుగు, అడుగమ్మా, నువ్వు అడుగు, నువ్వు నీకు నువ్వు నువ్వు అడగొచ్చు, నీ తప్పలేదు.
అలా డాడీ బాగోలేదు అంటున్నాడు, వాళ్ళ మమ్మ ఏమో కూలి పనికి వెళ్తున్నాను అని చెప్పాడు కదా. మరి నాకు ఎప్పుడు చెప్పలేదు కదా సార్. తను ఒక్కడే ఉంటున్నాడు, స్టడీ చేసుకుంటున్నాను, నేను బాగా సంపాదిస్తున్నాను అని చెప్పాడు.
బాగా సంపాదిస్తానని చెప్పిండా?
అంటే వాడికి కావాల్సినప్పుడు వాడేసుకుంటాడు, ఆడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాడా సార్?
ఆ బాగా సంపాదిస్తానని చెప్తా, నీకు ఎన్ని డబ్బులు ఇచ్చిండు మరి? బాగా సంపాదించినాడు ఎన్ని ఇచ్చిండు నీకు?
ఆడ అవసరానికి వాడేసుకున్నాడు ఈ రోజును.
ఈడ మీ ఇద్దరు వాడేసుకురమ్మా. ఇప్పుడు మమ్మల్ని ఎరిపాపలు చేసుకున్నా మీ ఇద్దరు బాగానే ఉండరు. ఉన్న రోజులు నీకు డబ్బులు కావాల్సినప్పుడు నువ్వు డబ్బులు తీసుకున్నావు,
నాకు రూపాయి పెట్టినా కానీ ఆడేమో ఊరకనేం పెట్టలేదు కదా నాకు,
డబ్బులు తీసుకున్నది అవసరం ఉన్నన్ని రోజులు డబ్బులు తీసుకున్నది.
మరి అదే అయిపోయింది కదమ్మా.
ఊరకనేం
ఆ
ఇప్పుడు అదే ఇప్పుడు ఆ అబ్బాయి
పెట్టలేదు కదా అతను.
సార్ నా దగ్గర లేదా సార్, నా కొడుకు కాలేజీ ఫీజు కట్టాలి, అవి కట్టాలి కట్టాలి అనుకుంటే
ఏమంటున్నాడు, వద్దమ్మా ఇంకా వద్దు మీ ముచ్చట్లు వద్దు కానీ
ఇవాళ మీ అమ్మ వచ్చిందని మీ అమ్మ మాట విని నన్ను నాశనం చేసావు, నువ్వు నాశనం అయిపోతావు.
ఆమెకిచ్చుడు.
సరే అమ్మా, మీ అంతలో మీరు అమ్మా
నువ్వు పోతావు నాశనమై.
నువ్వు మోసం చేసినందుకు నువ్వే నాశనం అయిపోతుంది.
మేము నేను ఆమెని మాట్లాడుతున్నా, అమ్మ చాలా ఆమె కరెక్టే ఉంది.
కొట్టదు సార్ నా కొడుకుని
ఇప్పుడు నీ నీది లైఫ్ ఖరాబ్ అయితే నా ఆమెతో గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది. నువ్వు డబ్బులు ఇచ్చి వాడుకున్నప్పుడు తెలియదా?
సార్, నా కొడుకుని కొట్టద్దు సార్, మీరు కొట్టద్దు సార్, నా కొడుకుని కొట్టద్దు మీరు.
నాకు కొట్టద్దు కాదమ్మా, నీ కొడుకు నువ్వు చూసుకోవాలమ్మా. అది ఏం చేస్తున్నావు చూసుకోకుండా ఏం చేస్తున్నావు?
అలా చేస్తారు. చూసుకుంటున్నా సార్, నేను పొద్దున్న లేత పనికి వెళ్ళేదాన్ని చెప్పు.
నువ్వు డబ్బులు ఇస్తున్నావు ఆయన స్కూల్ ఆ కాలేజీలో కడుతున్నా లేకపోతే ఏదైనా పెడుతున్నా, ఏం తెలియకుండా చేసుకుంటారు అంతా.
లేదు సార్, నేను ఇచ్చేసి వెళ్ళిపోతాను, నేను స్కూల్ దాకా వెళ్తానా కాలేజ్ దాకా వెళ్తానా సార్ చెప్పు. నేను పొద్దున్నే తొమ్మిది గంటలకు వెళ్ళేదాన్ని, రాత్రికి వచ్చేదాన్ని.
మరి ఇప్పుడు ఎట్లా తెలిసిందమ్మా? మరి ఇప్పుడు ఎట్లా తెలిసింది అంతా?
ఇప్పుడు ఎట్లా తెలిసి? ఫోన్ల ద్వారాగా తెలిసింది సార్, నాకైతే ఏం తెలుసు ముందు. నాకు ఇలా చేయొద్దు సార్, మీకు దండం పెడతాను సార్, నా కొడుకు జీవితం ఖరాబ్ చేస్తారు సార్.
కాదమ్మా, ఇగో ఇద్దరిది మీ ఇద్దరిది అయితే కరెక్ట్ కాదు. నేను నిమ్మలంగా మందలించి పంపిస్తున్నా అమ్మా.
మీ కాలు పట్టుకుంటాను సార్, మీ కాలు పట్టుకుంటాను, నా కొడుకు జీవితం ఖరాబ్ చేయకుండా సార్, మా ఇంట్లో బాగలేదు.
ఏ ఇంకోసారి కాక ఏమన్నా తిక్క తిక్క శాతం చేసినావు అనుకో మాత్రం అసలు బాగోదు. ఆమెకు మెసేజ్ చేసినా కాల్ చేసినా అసలు బాగో చెప్తున్నా. మీ ఇంట్లో మీ నాయనకి అసలు హెల్త్ బాగాలేదు, పైసలు తీసుకొచ్చి ఈడ పెట్టాలా?
ఇంకా చేయను సార్, ఇంకా చేయను సార్.
లే ఏందమ్మా ఇప్పుడు నీ సంగతి ఏం చెప్పిగా? అలా ఆ సంసారం బాగాలేదు, నువ్వు ఆడు తీసుకొచ్చిన పైసలన్నీ ఎన్నో నీకు పెట్టిండు, నువ్వు ఆడు కలిసి తాగిరు తిన్నారు అయిపోయింది తిరిగిరు. ఇది కాదు పని. పెళ్లి చేసుకునే వయసు ఆ పిల్లానికి ఏం ఏం చదువుతున్నాను, ఏం సంపాదిస్తున్నాను? ఆ పిల్లాడు ఇప్పుడు ఇరవై ఏళ్ళు. వెళ్ళు ఇటు అబ్బాయికి ఫోన్ చేసిన నీకు మెసేజ్ చేసినా నాకు చెప్పు. నువ్వు కానీ మళ్ళీ అబ్బాయికి చేయకు. సరే.